Welcome to CLUETODAY news. జిల్లాలో మొదటి విడత ఎన్నికల సందర్భంగా 8 మండలాలలో ఎంపీడీఓల కార్యాలయాలలో పోస్టల్ బ్యాలెట్ ఫెసిలిటీ సెంటర్ను ఏర్పాటు చేయడం జరిగింది అని జిల్లా కలెక్టర్ ప్రతీక్ జైన్ తెలిపారు. మొదటి విడత తాండూరు, బషీరాబాద్, యాలాల్, పెద్దేముల్, కొడంగల్, దౌలతాబాద్, బోమ్రాస్పేట్, దుద్యాల మండలాల్లో తేదీ 8 డిసెంబర్ 2025 నుండి 9 డిసెంబర్ 2025 2 రోజులు పోస్టల్ బ్యాలెట్ ఫెసిలిటేషన్ ఏర్పాటు చేయటం జరిగిందని తెలిపారు. రెండవ విడతకు సంబంధించి 7 మండలాలకు వికారాబాద్, ధరూర్, మోమిన్పేట్, నవాబ్పేట్, బంట్వార్, మార్పల్లి, కోట్పల్లి 11వ తేదీ డిసెంబర్ 2025 నుంచి 12 డిసెంబర్ 2025 2 రోజులు పోస్టల్ బ్యాలెట్ సెంటర్ ఏర్పాటు చేయడం జరుగుతుందని, అదేవిధంగా మూడవ విడత 5 మండలాలకు పరిగి, పూడూరు, కుల్కచర్ల, చౌడాపూర్, దోమ మండలాలకు సంబంధించి 14 డిసెంబర్ 2025 నుండి 15 డిసెంబర్ 2025 2 రోజులుగా ఆయా మండలాల ఎంపీడీఓ కార్యాలయాలలో పోస్టల్ బ్యాలెట్ ఫెసిలిటేషన్ సెంటర్లు ఏర్పాటు జరుగుతుందని, ఎన్నికల విధుల్లో ఉండే ఉద్యోగులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కలెక్టర్ తెలిపారు.